హాయ్ అండి, మీ జుట్టు అనేది రాలిపోతుందా? అయితే ఈ హెయిర్ ప్యాక్ ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. దీనికోసం మనం ముందుగా ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఫ్లాక్స్ సీడ్స్ రెండు స్పూన్లు వేసుకొని ఇలా మరిగించుకోవాలి. అది జెల్లులాగా తయారైన తర్వాత ఇలాగ ఒక స్ట్రెయినర్ తీసుకొని ఒక గిన్నెలోకి మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఆ తర్వాత మెంతులను ఒకరోజు ముందుగా నానబెట్టుకొని ఈ మెంతులను కూడా ఈ జెల్లులో వేసుకొని ఒక మిక్సీ గిన్నెలో వేసేసుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తని పేస్ట్లా పట్టుకున్న తర్వాత మరో గిన్నెలోకి ఇలా మనకు కావాల్సినంత వేసుకొని కోకోనట్ ఆయిల్ ఒక స్పూన్ వేసుకొని ఆ తర్వాత క్యాస్టర్ ఆయిల్ అండి, ఆముదం ఇది ఒక స్పూన్ వేసుకోవాలి. వీటన్నిటిని ఇలాగా మిక్సింగ్ కలిపేసుకొని ఇక మనం డ్రై హెయిర్ మీద కానీ అలాగే ఆయిలీ హెయిర్ మీద కానీ ఈ పేస్ట్ని అప్లై చేసుకోవచ్చు. ఇలా స్కాల్ప్ దగ్గర నుంచి హెయిర్ లెంత్ వరకు అప్లై చేసుకొని వన్ అవర్ ఉంచుకొని మీకు నచ్చిన షాంపూతో తలస్నానం చేసేయండి. జుట్టు అనేది ఊడిపోకుండా చాలా బాగా పెరుగుతుంది. తప్పకుండా దీన్ని ట్రై చేసి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.